Hello friends, welcome back to our channel. రెండు తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్, విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధర ఎంత ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేడు బంగారం కొనుగోలు చేయవారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు దిగివచ్చిన బంగారం ధర. ప్రజెంట్ ఈరోజు మార్కెట్లో బంగారం ధర 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముపై 120 రూపాయలు తగ్గి గ్రాము బంగారం ధర 15,840 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 960 రూపాయలు తగ్గి 8 గ్రాముల బంగారం ధర 1,26,270 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, 10 గ్రాముల తులం బంగారం ధరకు 1,200 రూపాయలు తగ్గి 10 గ్రాముల బంగారం ధర 1,58,400కు ఈరోజు మార్కెట్లో సేలవుతోంది. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరపై 110 రూపాయలు తగ్గి గ్రాము బంగారం ధర 14,520 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 880 రూపాయలు తగ్గి 8 గ్రాముల బంగారం ధర 1,16,160 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, 22 క్యారెట్ల 10 గ్రాముల సవిరి బంగారం ధరకు 1,100 రూపాయలు తగ్గి 10 గ్రాముల బంగారం ధర 1,45,200కు ఈరోజు మార్కెట్లో సేలవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర 1 కేజీ వెండి ధర 3 లక్షలకు ఈరోజు మార్కెట్లో సేలవుగా, 10 గ్రాముల తులం వెండి ధర 3,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.